nellore రూరల్ నియోజకవర్గం బుజబుజనెల్లూరు పదివేల మందికి పైగా జనాభా ఉండే ప్రాంతం. ఈ ప్రాంతంలో ఈ గ్రామవాసులకి, హిందూ సోదరులకి కర్మకతుల భవనం లేక అనేక సంవత్సరాలుగా కర్మకతులు చేసుకోవాలంటే ఇబ్బందులు పడే పరిస్థితి. ఈ యొక్క కర్మకతుల భవనం కావాలని ఒక ఆలోచన చేసి పది లక్షల రూపాయలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఎంపీ గ్రాంట్ కింద ఆ నిధులతో ఈ కర్మకర్తల భవనాన్ని మనం ఈరోజు నిర్మించుకుని ప్రారంభించి ప్రజలకు అందుబాటులో తెచ్చాం. అదేవిధంగా ఈ కర్మకర్తల భవనం చుట్టూ మరో పది లక్షల రూపాయలతో నగర కార్పొరేషన్ నిధులతో ప్రహరీ గోడ, ఎందుకంటే కర్మకర్తల భవనం ఉంటుంది, భవనం చుట్టూ ఖాళీ స్థలం ఉంటుంది కాబట్టి ఆ యొక్క ప్రహరీ గోడ మొత్తం కూడా ఏర్పాటు చేసుకోవాలని ఆ ప్రహరీ గోడకి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. వీలైనంత త్వరలో నాణ్యత ప్రమాణాలతో దాన్ని పూర్తి చేసిస్తామని మాటిస్తూ, నా దృష్టిలో శ్మశాన వాటికలు, కర్మకర్తల భవనాలు మన పూర్వీకులు శాశ్వతంగా నివాసం ఉండే ప్రాంతాలు. ఏదో ఒకరోజు మనమందరం కూడా ఆ శ్మశాన వాటికల్లో శాశ్వతంగా విశ్రాంతి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. అందుకే ఆ యొక్క శ్మశాన వాటికలు బాగా ఉండాలా, కనీసపాటి వసతులు ఉండాల ఆలోచనతో nellore రూరల్ నియోజకవర్గంలో పదకొండేళ్లుగా తొలిసారి, రెండోసారి, మూడోసారి, మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచినటువంటి ఈ యొక్క పదకొండు సంవత్సరాల్లో కూడా అనేక రకాల దృష్టి సారించి సామాజిక సేవా నిధులతో, ప్రభుత్వ సహకారంతో, దాతల సహకారంతో, సొంత నిధులతో అనేక ప్రాంతాల్లో ఆ యొక్క శ్మశాన వాటికల్ని ప్రజలకు మేలు చేసేటట్టు, ప్రజలకు కనీసపాటి వసతులు ఉండేటట్టు నిర్మించడం జరిగింది. కర్మకర్తల భవనాలు కూడా నిర్మించడం జరిగింది. పక్కనే ఉన్న కొత్తూరు ప్రాంతంలో ఇరవై వేల మంది పైగా జనాభా ఉంటారు. అక్కడ నా సొంత నిధులతో ఎనిమిది లక్షల రూపాయలతో కర్మకోతుల భవనాన్ని ఆ గ్రామంలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా ముస్లిం సోదరులకి పొదలకూరు రోడ్లో ఒక మంచి కబరస్థానం ఉండాలని పొదలకూరు రోడ్లో ముస్లిం సోదరులకి కబరస్థాన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఒక్క కబరస్థానే కాకుండా మరో పక్క ఎన్సీసీ కాలనీలో మరో కబరస్థానం అభివృద్ధి చెందా చేయాలని చెప్పని గతంలో అభివృద్ధి చేసాం. ఇప్పుడు ఇంకా అభివృద్ధి చేయాలని దానికోసం కూడా నిధులు కేటాయించి ఉన్నాం. ఆ త్వరలో పనులు ప్రారంభిస్తాం. అదేవిధంగా క్రిస్టియన్ సోదరులు ఏదైతే సమాధుల తోట మన ఆ యొక్క nellore రూరల్ నియోజకవర్గంలో అనేక రకాల కష్ట నష్టాలకు ఓర్చి ఆ సమాధుల తోటని నిర్మించుకున్నాం. అంటే హిందూ, ముస్లిం, క్రైస్తవ తేడా లేకుండా అన్ని మతాలకు కూడా ఈ యొక్క శ్మశాన వాటికలు, కబరస్థాన్లు, ఆ యొక్క సమాధుల తోటలు నా శక్తి మేర మంచిగా తీర్చిదిద్దేదానికి నిరంతరం కృషి చేస్తానని చెప్పిన మాట ఇస్తున్నాను.
Nellore S K M B Motors showroom Vespa Aprilia షోరూంలో దసరా సందర్భంగా బంపర్ ఆఫర్లు. ఈ నెల ఇరవైవ తేదీలోపుగా వెస్పా ఆప్రిలియా బుక్ చేసుకున్న కస్టమర్లకు ఇరవై వేల రూపాయల వరకు భారీ డిస్కౌంట్. మీ పాత స్కూటర్స్ కూడా ఎక్స్చేంజ్ చేసుకునే అవకాశం. స్పాట్ ఫైనాన్స్, స్పాట్ డెలివరీ సౌకర్యం. పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల డౌన్ పేమెంట్ కడితే చాలు, బైక్ మీ సొంతం. ఈ ఆఫర్ nellore, గూడూరు షోరూమ్స్ లో కూడా లభిస్తుంది. nellore టీడీపీ ఆఫీస్ ఎదురుగా mini bypass road. Phone seven double three double one double one two zero eight. Gudur C R Reddy కళ్యాణ మండపం ప్రక్కన సాయిబాబా గుడి దగ్గర. Phone number nine zero three zero two nine triple two eight.